ఓం నమ shivayanamaha. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతాం. ఉప్పుకి ఐశ్వర్యంకి ఉన్న సంబంధం ఏమిటి? మహాలక్ష్మి సముద్రం నుండి పుట్టింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు లేదా కళ్ళ ఉప్పు, కళ్ళు ఉప్పు అంటారు. ఉప్పుని తొక్కకూడదు, మహాలక్ష్మి అని అంటారు. ఉప్పుని చేతితో తీసుకొని ఎదుట వారి చేతికి ఇవ్వకూడదు. చాలామంది డబ్బు సంపాదిస్తాము కానీ నిలవడం లేదు అని అంటారు. అటువంటి వారు జీతాలు రాగానే మొత్తం డబ్బుని ఒక కాగితంలో చుట్టి ఉప్పు డబ్బాలో ఒక రాత్రి అంతా ఉంచి మరుసటి రోజు ఉదయం తీసి ఖర్చు పెట్టుకోవాలి. రాత్రిపూట ఉప్పు అనకూడదు అంటారు. రాత్రిపూట లవణం అని అనాలి. ఉప్పును శనీశ్వరుడికి నూనెతో పాటుగా వేస్తారు, అది వేరే విషయం. శుక్రవారం రోజు పొద్దున్నే గాజు గ్లాసులో ఉప్పు కొద్దిగా వేసి ఏదో అనుకూలంగా ఉన్న మూలాన పెడితే ఆర్థిక కష్టాలు తీరుతాయి అని అంటారు. కాలం రోజుల్లో అంటే మంగళవారం రోజు, శుక్రవారం నాడు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ముందుగా చాప మీద కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి పసుపు కొమ్ములు, కుంకుమ, పండ్లు, తాంబూలం ఇచ్చేవారు. అలా చేయడం వలన సిరి సంపదలు అలాగే సౌభాగ్యం మెండుగా ఉంటాయి అంటారు. కొందరు ఎర్రటి గుడ్డలో రాళ్ళ ఉప్పు పోసి ఇంటి గుమ్మం ముందు కడతారు. మరుసటి రోజు ఉదయం ఎర్రగుడ్డలో కట్టిన ఉప్పు ఎవరూ తొక్కని విధముగా చెట్టు మొదట్లో పోయాలి. అలా కట్టడం వలన సుఖ సంతోషాలతో ఇల్లు కలకలలాడుతూ ఉంటాయి. ఏదేమైనా ఉప్పు అరువు ఇవ్వడం, అరువు తెచ్చుకోవడం సరికాదు. ఉప్పు అనగానే ప్యాకెట్ తీస్తారు చాలామంది, అది కాదు. రాళ్ళ ఉప్పు అనేది ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇటువంటి విషయాలలో వితండవాదం చేయకండి. నచ్చితే ఆచరించండి, లేకపోతే లేదు. ఆచరణ వలన తప్పక ఫలితం ఉంటుంది. నమ్మిన వారికి ఆపై ఎవరిష్టం వారిది. ఫ్రెండ్ విన్నారుగా ఫ్రెండ్, మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః. శ్రీమాత్రే నమః.